హాయ్ అండి, ఈరోజు నేనైతే పెసరపప్పుతో పులగం చేస్తున్నాను. సో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో నేను అయితే మీ ఈ వీడియో మీకోసమని షూట్ చేశాను. దీనికోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం అంతా రెడీగా పెట్టాను. కుక్కర్లో చేసుకుందామండి. దానికోసం అయితే ముందుగా ఒక కుక్కర్ అయితే తీసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కుక్కర్ పెట్టుకొని దాంట్లో మనమైతే ముందుగా నెయ్యి వేసుకుందాం. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి, ఒక స్పూను ఆయిల్. సో ఇలా నూనె వేడెక్కంగానే ముందుగా పచ్చిమిర్చి ఒక నిమిషం వేగిన తర్వాత దాంట్లోకి మనం ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఒకసారి అలా కలుపుకొని తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఇక్కడైతే నేను ఈ పులగంలో కానీ ఆలు క్యారెట్ కర్రీ కూడా చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఆనియన్స్ అంతా కూడా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు, తాలింపు గింజలు, పసుపు అన్నీ వేసేసి కొద్దిసేపు మరలా వేగనివ్వాలి. ఇందులోకి కొద్దిగా గుప్పడి కరివేపాకు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. సో మనకి తాలింపు అయితే పోపు చక్కగా వేగుతూ ఉంది. ఇప్పుడే మనము ఒక 2 గ్లాసులు బియ్యం తీసుకుంటే ఒక గ్లాసు పెసరపప్పు ముందుగానే కడిగి పక్కన పెట్టుకోండి. పెసరపప్పు బియ్యం అనేది నేను ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నాను. సో ఇది కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని కూడా యాడ్ చేసేద్దాం. అలా యాడ్ చేసేసుకొని దీంట్లో మనం ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాము, 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాము కాబట్టి మొత్తం 3 గ్లాసులు అయింది. 3 గ్లాసులకి గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున కుక్కర్లో వేస్తున్నాము కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తగ్గించి పోసుకున్నా పర్వాలేదు. అసలైతే 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలి, కానీ ఇక్కడ 5.5 వేసుకుంటే సరిపోతుంది. అయితే దీన్ని కొంచెం తాలింపులో బియ్యము పప్పు అంతా కూడా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే ఆయిల్లో అలా 2 నిమిషాలు కలిపి ఉంచాలి. ఆ తర్వాత ఇందులోకి మనం ఒక స్పూను అండ్ హాఫ్ అంటే స్పూనున్నర సాల్ట్ కూడా వేసేసుకొని ఒక నిమిషం ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత దీంట్లోకి మనం గరం మసాలా పౌడర్ వేసుకుందాం. కొంతమంది అయితే పెసరపప్పు బియ్యము తోని ఏమైనా పులగం చేసుకునేటట్టయితే పచ్చిమిర్చి, మిరియాలు, అల్లం ముక్కలు, అలాగే ఇంకా బిర్యానీకి సంబంధించినవి లవంగాలని, లేదంటే ఒక ఆకు, బిర్యానీ ఆకు, ఇంకా దాల్చిన చెక్క అలా మొత్తం వేసుకుంటారు. ఇక్కడైతే నేను అంత మసాలా యాడ్ చేయట్లేదు కాబట్టి నేను అవన్నీ వేయలేదన్నమాట. మీరు కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇది తెలంగాణలో కట్టె పొంగలి అని, రాయలసీమలో పులగం అన్నం అని చెప్పేసి చాలా ఫేమస్ అనమాట రాయలసీమ పులగం. దీంతోపాటు పల్లీ చట్నీ లేదంటే పచ్చి పులుసు అలా తింటూ ఉంటారనమాట, ఫేమస్. ఇలా పెట్టేసి వాటర్ కూడా యాడ్ చేసిన తర్వాత ఒక 3 విజిల్స్ రానిచ్చి కుక్కర్ మనం ఆఫ్ చేసుకుని తీసుకుంటే సూపర్గా మన పులగం అయితే రెడీ అయిపోతుంది. మీకు ఈ పులగం నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Subscribe to my channel.